జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని కొడాలి నాని అలాగే వల్లభనేని వంశీ ప్రతిపక్ష నాయకుల మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ చిత్తు చిత్తుగా ఓడిన తర్వాత అసలు కొడాలి నాని అలాగే వల్లభనేని వంశీ ఎక్కడున్నారు ఏం చేస్తున్నారు అనేటువంటి చర్చ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా మొదలైన నేపథ్యంలో అసలు కొడాలి నాని అలాగే వల్లబనేని వంశీ ఇప్పుడు ఎక్కడున్నారు వారు ఆ నియోజకవర్గంలోనే ఉన్నారా లేదంటే ఇతర రాష్ట్రాల్లో సెటిల్ అయ్యారా అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం మనతో పాటునారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి దుర్గా కుమార్ గారు సార్తో మాట్లాడదాం సార్ నమస్తే సార్ నమస్కారం కృష్ణ గారు మన వీక్షకులకు కూడా సార్ మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘోర పరాజయాన్ని చవి చూసిన తర్వాత వైసీపీలో కొంతమంది నాయకులు గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రతిపక్ష మీద విరుచుకుపడ్డారు వాళ్ళ జాడేది అనేటువంటి వార్తలు అయితే వస్తున్నాయి అందులో మొదటగా కొడాలి నాని అలియాస్ వెంకటేశ్వరరావు అలాగే వల్లభనేని వంశీ అసలు వీరిద్దరూ ఏమైపోయారు ఎక్కడున్నారు ఏం చేస్తున్నారు వాళ్ళ నియోజకవర్గంలో ఉన్నారా లేదంటే అసలు రాష్ట్రాన్ని వదిలి పక్క రాష్ట్రాల్లో ఉంటున్నారా ఒకవేళ రాష్ట్రాన్ని వదిలి పక్క రాష్ట్రాల్లో ఉంటే వాళ్ళ రాజకీయ భౌతవ్యం ఏంటి అంటే ఏం చెప్తారు కృష్ణ గారు ఎగిరిన పక్షి వాలక మానదు అనేది ఒక రాజనీతి ఇలాంటి అకృత్యాలు అసభ్యపు మాటలు అవాంఛనీయమైనటువంటి మాటలు ప్రతిపక్ష నాయకులనే కాదు ఇళ్లలో ఉండే కుటుంబ సభ్యుల్ని మహిళల పట్ల కూడా మాట్లాడిన వ్యక్తులు ఏ నాటికైనా వాళ్ళు తెరమరుగు కాక తప్పదనేది ఆ రోజే అనుకున్నాం ఆయన్ని బూతుల మంత్రి అనే ఒక పేరు వచ్చింది అలాగే వల్లభనేని వంశీ ఆయన ఒక వెటర్నరీ డాక్టర్ తెలుగుదేశంలో ఉన్నప్పుడు మరి ఆయన సంస్కారంగానే ఉండేవాడు మరి ఎందుకు సావాస దోషం అంటారు కదా ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరు వీరు వారు అవుతారని అట్లాంటి వంశీ చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల పట్ల శాసనసభలో మాట్లాడిన తీరుకి రాష్ట్రంలో సామాన్య ప్రజలు కూడా నివ్వేరిపోయారు అసలు ఇంత కుసంస్కారమైన మాటలు ఎలా మాట్లాడాడు అసలు అతను మనిషి ఆయన ఇంట్లో కూడా మహిళలు ఉన్నారా లేరా అనే అనుమానాలు వచ్చినాయి అసలు రాజకీయ భిక్ష పెట్టిన ఒక నాయకుడికి రాజకీయ భిక్ష పెట్టిన ఒక పార్టీ నాయకుడి గురించి అంతలా ఎలా మాట్లాడగలిగాడని కూడా అనుకున్నారు అది ఇద్దరికి వర్తిస్తుందండి అండి ఇప్పుడు కొడాలి నాని కూడా తెలుగుదేశంలో పుట్టి పెరిగిన వాడే అనేక సార్లు ఇక్కడ సీట్లు పొంది ఎమ్మెల్యే అయ్యాడు ఆయన ఎట్లా మాట్లాడగలిగాడు అనేది మీరు అన్నట్టు అతని మీద కూడా వచ్చింది అయితే ఇంకోటి ఏంటంటే మీరు ఇంకొక పేరు మర్చిపోయారు పేరు నాని ఈ మధ్యలో ఈ బీప్ కుంభకోణంలో బయటకు వచ్చాడు ఆయన కూడా అదే స్థాయిలో మాట్లాడిన వ్యక్తే మరి పవన్ కళ్యాణ్ బాగా టార్గెట్ చేశాడు ఆయన అంటే పేర్ని నాని గారు ఓడిపోయిన తర్వాత కూడా అప్పుడప్పుడు బయట కానీ ఇక్కడ కొడాలి వల్లభనేని వంశీ గాని ఎక్కడ కనపడినటువంటి దాఖలాలు లేవు వాళ్ళు అసలు ఎక్కడ ఉంటారు అయితే వీళ్ళిద్దరికి సంబంధించిన అలియాయిల్ని అరెస్ట్ కూడా చేశారండి వీళ్ళిద్దరూ చాలా దాష్టికాలు చేశారు నియోజకవర్గంలో ముఖ్యంగా ఈ వంశీ తెలుగుదేశం కార్యాలయం మీద గన్నవరం కార్యాలయం మీద దాడి చేసి ధ్వంసం చేసి కారుల్ని తగలబెట్టిన తర్వాత కార్యకర్తల మీద చేసిన దాడిలో ఆయన అనుచరులను కూడా అరెస్ట్ చేశారు ఇంకా కొన్ని అరెస్టులు జరగాల్సి ఉంది అట్లాగే కొడాలి నానికి చెందిన ఒక అనుచరుణ్ణి అస్సాంలో పట్టుకున్నారు అతను కూడా ఈ రావి వెంకటేశ్వరరావు అని తెలుగుదేశం నాయకుడి మీద అంటే రావి శోభనాద్రి గారి శోభనాద్రి గారు అని ఫస్ట్ టైము తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు రామారావు గారు ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చాడు ఆయన రాజకీయాల్లో లేడు ఆయన గౌరవనీయమైన వ్యక్తి గుడివాడలో ఒక వ్యాపారవేత్త అందరితోనూ సమన్వయంగా ఉంటాడు మంచి ప్రతిష్ట ఉంది ఆయనకి అది గుర్తుపట్టి ఆయన ఇచ్చినందుకు ఆయన గెలిచాడు ఆ తర్వాత కూడా ఆ కుటుంబం ఏ పార్టీకి మారకుండా విశ్వస విధేయతగా తెలుగుదేశంలో ఉన్నారు ఆ వెంకటేశ్వరరావు గారు వ్యాపారు వ్యాపార సంస్థల మీద ఈ కొడాలి నానికి చెందిన అనుయాయులు దాడి చేశారు అందులో ఒక వ్యక్తిని శివ అనుకుంటా అతని పేరు ఆ అస్సాంలో అరెస్ట్ చేశారు అంటే వాళ్ళు ఇక్కడ మీరు అన్నారు అడిగారు ఇక్కడ ఉన్నారా లేరా అని వాళ్ళ అనుయాయులే అస్సాం రాక పారిపోయారంటే వీళ్ళ ఆసుపాసులు కూడా ఎక్కడ ఉంటాయి అనేది ఎవడం మనం చెప్పలేని పరిస్థితి అంటే ఎందువల్లంటే వాళ్ళు పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి మాటలు మాట్లాడారంటే మేము ఎవరినైనా ఏదన్నా చేస్తాం మరీ కొడాలి నాని నోరు ఎత్తాడంటే లారీలతో తొక్కిచ్చేస్తానని చెప్పేవాడు ఎవరినైనా దేవి నేను ఉమ్మను కానీ ఇంకొకళ్ళు కానీ ఇంకొకళ్ళని ఎవరైనా సరే భీముడికి గదెట్లాగో ఆయనకి లారీ ఎట్లా తొక్కేస్తాడంటాడు అంతకుముందు లారీ మీద ఆయన క్లీనర్గా చేసాడంట పూర్వాశ్రమంలో కాబట్టి ఆయనకి లారీ తొక్కేయటం ఇది ఒకటే తెలుసు అంతే తప్ప మనం ప్రజా జీవితంలో ఉన్నాము మన కూడా లారీతోనో తొక్కించగలరు అనేది ఆయన మర్చిపోయాడు అట్లా మాట్లాడిన వ్యక్తి ఇవాళ ఆయనకి ప్రజల ముందుకు వచ్చి మాట్లాడాలంటే మొహం చల్టల్లా తర్వాత ఇంకొకటి చెప్పాడు చా అసలు ఎన్నికల రోజు కౌంటింగ్ రోజు ఎవడైనా సరే అసలు నన్ను జగన్మోహన్ రెడ్డి తెలిసినాడు ఎవడో అసలు గుడివాళ్ళలో నామినేషన్ కూడా వేయడం ఒకవేళ వేసిన లెక్కింపు మొదలెట్టిన అరగంట లోపల ఆడు ఫ్లైట్ ఎక్కేసి ఎక్కడికన్నా వెళ్ళిపోతాడని చెప్పాడు కరెక్ట్గా అది ఆయనకే ఎదురైంది లెక్కింపు మొదలవ్వగానే ఇక ఆయన పక్కనే ఎవడో గట్టిగా నలుగురు కూడా లేరు ఇక ఎవడో పోరగాళ్ళను నలుగురు పెట్టుకుని బయటకు నడుచుకుంటే వెళ్ళిపోయాడు జేబులో చేపెట్టుకుని ఏ నేను ఇటు వెళ్తున్నానో తెలియదు అన్నట్టుగా ఏమైతే మాట్లాడాడో అవన్నీ ఆయన అనుభవించాల్సి వచ్చింది అట్లాగే ఇవాళ ఎన్ని సవాళ్ళు ఇస్తాడో ఎట్లాంటి బూతులు మాట్లాడాడో ఇవాళ ఆయన గుడివాళ్ళలో జనం ముందుకు వచ్చి ముఖం ఎట చూపిస్తాడండి కాబట్టి గుడివాళ్ళలో ఉన్న అజ్ఞాతంలో బతికినట్టే లేదు మీరు అన్నట్టు ఏదైనా ఇతర రాష్ట్రాల్లోకి అనుయాయుల్ని అస్సాం రాక పంపాడంటే మరి ఆయన కూడా ఇంకా సుదూర ప్రాంతాలకు వెళ్ళొచ్చు లేదు ఆయనకి ఎద్దులు పెంపకం మీద బాగా శ్రద్ధ అట్లా శాలలో ఒక రూమ్ కట్టేసుకుని ఏంటి కొడాలని వల్లనే వంశీ హైదరాబాద్లోనే నివాసం ఉంటున్నారు అనేటువంటి కొన్ని వార్తలు వస్తున్నాయి అలాగే గోవాలో ఉంటున్నారు అనేటువంటి కొన్ని వార్తలు వస్తున్నాయి అసలు ఇక్కడ లేరు అమెరికా వెళ్ళే ప్రయత్నం చేశారు అమెరికాలో ఉంటున్నారంటే కొన్ని వార్తలు వస్తున్నాయి అసలు ఏంటి సార్ వీళ్ళ జాడ ఎక్కడ ఉంది అంటే వంశీ అమెరికాలో ఉండొచ్చు అమ్మాయి ఎవరు అమెరికాలో ఉన్నట్టున్నారు కానీ కొడాలని అని అమెరికాలో ఉంటాడని నేను అనుకోను ఎందుకంటే ఆయన వ్యవహారాలు అన్ని ఇక్కడే ఉంటాయి ఆయన ఆస్తు పాస్తులు కూడా ఇక్కడ ఎక్కువ ఉన్నాయి హైదరాబాద్ లో అందులో మరి సివిల్ సప్లైస్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఆయనకి సంబంధించిన బినామీ ఆస్తుల మీద కూడా ఇన్కమ్ ట్యాక్స్ దాడులు జరిగింది అని విన్నాం తర్వాత ఇప్పుడు పెద్ద కుంభకోణం బియ్యం కుంభకోణం కూడా నైన్టీ ఎయిట్ పర్సెంట్ అక్రమ బియ్యం Ravana కాకినాడ నుంచి పోర్ట్ నుంచి జరిగిందని కూడా స్వయంగా అక్కడ ఎమ్మెల్యే కూడా చెప్పాడు అందులో మరి అప్పుడు పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నది కూడా ఈయనే మరి ఆయనకి ఎన్ని వందల కోట్లు వేల కోట్లు అని ఇప్పుడు చెప్పలేము దాని మీద ఏదైనా సిబిఐ లాంటి పెద్ద దర్యాప్తు సంస్థ విచారణ జరపాల్సి అయితే ఉంది అది చాలా పెద్ద కుంభకోణం అనేది అర్థమవుతుంది ఒక జాతీయ స్థాయి కుంభకోణం ఇప్పుడు మీరు అన్నట్టు ఆయన గుడివాడలో ఉన్నా కూడా జనం ముందుకు అయితే రావటం లేదు గుడివాడలో ఉండే అవకాశం కూడా బహు తక్కువే ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటలు ప్రత్యర్థులు ఏదన్నా చేస్తారనే భయం ఆయనకి ఉండొచ్చు తర్వాత జనంలోకి వెళ్ళే పరిస్థితి లేకుండా ఎంతకాలం అజ్ఞాతంలో ఉంటాడండి ఎవరైనా గతంలో పబ్లిక్ లో తిరిగి ఇన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడి బీరాలు పలికి ప్రగల్భాలు పలికిన వ్యక్తి ఒక పిరికివాడి లాగా దాక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది దుర్యోధనుడు గనక సరస్సులో దాక్కుంటే భీముడు రెచ్చగొట్టి బయటికి తీసుకొచ్చాడు అట్లాగే అక్కడుంటే ఇలాంటి సంఘటనలు అన్ని ఆయనకి జరుగుతాయి అట్లాగే ఇప్పుడు వంశీ వంశీకి కూడా హైదరాబాద్ లో బ్రహ్మాండమైన ఆస్తిపాస్తులు ఉన్నాయి కాబట్టి ఆయన ఆయన ఉండేదే సహజంగా విజయవాడలో గన్నవరం నియోజకవర్గం అనే కాని గన్నవరం ఆయన ఎప్పుడు ఉండడు విజయవాడకు బదులు ఇప్పుడు ఎక్కువ హైదరాబాద్ లో ఉంటాడు గతంలో కూడా వాళ్ళు హైదరాబాద్ లో ఉండడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేవాడు వాళ్ళ వంశీ కూడా కాబట్టి వీళ్ళిద్దరు ఎక్కడున్నా ఉండొచ్చు కానీ ఈ రెండు కేసులు స్పీడ్ గా తరుముకు అండి కాబట్టి ఎక్కడున్నా ఇక రాకైతే తప్పదు ఇప్పుడు దుర్యోధనుడు కూడా చిరకాలం ఆ సరస్సులో దాక్కోలేకపోయాడు కదండి బయటకు వచ్చాడు కదా జలస్తంభన విద్య వచ్చు తనకి కానీ అయినా వచ్చాడు ఎందుకంటే అంత రెచ్చగొట్టినట్టు భీవుడు మాట్లాడు ఇప్పుడు అట్లాగే పోలీసు దర్యాప్తు సంస్థలో వాళ్ళ వెంట పడినప్పుడు ఎంతకాలం అని వాళ్ళు దాక్కుంటారు ప్రజల ముందు కూడా ప్రజల ముందు ద్రో దోషులుగా మిగిలిపోతారు కదా దానికన్నా పోలీసుల ముందు లొంగిపోవటమే బెటర్ అరెస్ట్ స్వచ్ఛందంగా వచ్చి దాన్ని బట్టి కేసు బుక్ అవుతుంది పని ఉంటే కొన్నాళ్ళు జైల్లో ఉంటాడు ఇప్పుడు పదహారు నెలలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఇప్పుడు ఇస్తే ఇస్తారు ఆ తర్వాత అయినా బయటకు రావాల్సింది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఎంత అజ్ఞాతంలో ఉన్నా పూర్తి కాలం అయితే అది జరగదండి ఓకే తర్వాత ఆంధ్రప్రదేశ్ పోలీసులు కూడా గతంలో లాగా ఉదాసీనంగా ఉండే పరిస్థితి లేదు ఏ కేసునైనా అయినా త్వర త్వరగా చేయమని కూడా నిన్న గౌరవ హైకోర్టు కూడా పిఎస్ఆర్ ఆంజనేయుల్ని ఒక ఐపీఎస్ సిబిఐడి మాజీ చీఫ్ ని ఎందుకు అరెస్ట్ చేయలేదు ఆయన ముందస్తు బెయిల్ కూడా కోర్టు రాలేదు కదా అరెస్ట్ చేయడానికి ఎందుకు మీరు తాత్సారం చేస్తున్నారని పోలీసుల్ని స్వయంగా అడిగింది అంటే స్వచ్ఛందంగా తనంతర తనుగా అంత హైకోర్టులు న్యాయస్థానాలు కూడా దృష్టి పెట్టినప్పుడు పోలీసులు గతంలోలాగా ఉదాసీనంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో లాగా ఎఫ్ఐఆర్ కట్టకుండా ఎఫ్ఐఆర్ కట్టినాను అరెస్టులు చేయకుండా ఉండే పరిస్థితి లేదు ప్రధాన కార్యాలయం తెలుగుదేశం మీద దాడిలోనూ ఆ టైంలో ఏం చర్య తీసుకోవాలా అట్లాగే గన్నవరం కూడా అదే పరిస్థితి కానీ ఇప్పుడు అది కొనసాగదు Gerai, okay, pone, so labai ačiū. Ačiū, Kristin Garuman Viksuklub.